ఏప్రిల్ 23ను ప్రపంచ పుస్తక దినోత్సవంగా జరుపుకుంటారు. ఏప్రిల్ 23కున్న ప్రత్యేకత ఏమిటంటే ఈరోజు ప్రపంచ సాహిత్యంలో ప్రత్యేకమైనది. ప్రముఖ ఆంగ్ల రచయితలు William Shakespeare, Miguel de Cervantes, Garcia de la Vega మరణించిన తేదీ ఏప్రిల్ 23. వీరి మృతికి చిహ్నంగా ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థ అయిన యునెస్కో 1995లో ఈ రోజును ప్రపంచ పుస్తక దినోత్సవంగా ప్రకటించింది. మొత్తం 100 దేశాలలో ప్రపంచవ్యాప్తంగా మొట్టమొదటి పుస్తక దినోత్సవం జరిగింది. మొదటిసారిగా ఘనంగా బ్రిటన్లో జరిగింది.
ప్రపంచ పుస్తక దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు బుర్రి కుమార్ రాజు, సెక్రటరీ, జిల్లా గ్రంథాలయ సంస్థ. ఎంతోమంది పెద్దలు ఎన్నోసార్లు మనకి చెప్తా ఉంటారు. అలా ఒక మన కందుకూరి వీరేశలింగం గారు ఏం చెప్పారంటే, చినిగిన చొక్కా అయినా తొడుక్కో, ఒక మంచి పుస్తకం కొనుక్కో అనే సూక్తిని మనకి చెప్పి ఉన్నారు. అలా చదువుకొని ఎంతోమంది మంచి జ్ఞానాన్ని సమకూర్చుకుంటున్నారు. అలాగే ప్రపంచ పుస్తక దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కళ్ళు ప్రతిరోజు ఒక పుస్తకాన్ని చదువుకుంటే మంచిదని నా అభిప్రాయం. పుస్తకాలు చదవటం ఒక అలవాటుగా ఉండాలనేది నా అభిప్రాయం. పుస్తకాలు చదువుకోవటానికి మరి ఎంతోమందికి అవకాశాలు ఉండటం లేదు. దానివల్ల గ్రంథాలయాలు అనేది చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది. గ్రంథాలయాలు అనేది ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఈ గ్రంథాలయాల్లో ఎన్నో పుస్తకాలు మనకి విరివిగా లభిస్తాయి. ఈ గ్రంథాలయాలు సందర్శిస్తే ఎంతో జ్ఞానం లభిస్తుంది. ఈ గ్రంథాలయాల్లో ఎంతోమంది విద్యార్థులు చదువుకొని ఉద్యోగస్తులు కూడా మారిపోయి ఉన్నారు. ఎంతోమంది తమ జీవితాలలో రాణిస్తున్నారు. అలాగే మీరు ఈ యొక్క ప్రపంచ పుస్తక దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరూ ఒక పుస్తకాన్ని చదవటం అనేది అలవాటుగా పెట్టుకోవాలని.
మా గ్రంథాలయాల్లో చదవటం మాకు ఇష్టం అనే కార్యక్రమం మేము నిర్వహిస్తున్నాం. ప్రతి ఆదివారం చక్కగా అన్ని చోట్ల జరుగుతున్నాయి చదవటం మాకు ఇష్టం అనే కార్యక్రమాలు. వీటి వల్ల ఎంతో మంది విద్యార్థులు ఎంతో లబ్ధి పొందుతున్నారు, ఎంతో జ్ఞాన వికాసాలు అవుతున్నారు. జ్ఞానవంతు ఈ చదవటం మాకు ఇష్టం అనే కార్యక్రమాలను గ్రంథాలయాల్లో చేస్తున్నందువల్ల వాటిని మనం చక్కగా ఉపయోగించుకొని మన విద్యార్థుల్ని తల్లిదండ్రులు ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను.